నిక్షిప్తమై ఉంది. ఇది ప్లాట్ఫామ్ అనిపించేసి మేడం వ్యక్తం చేస్తున్నారు. మేడం మన నిజామాబాద్ డిస్టిక్ వచ్చి దాదాపు 1.5 ఇయర్స్ అవుతుంది. ఈ 1.5 ఇయర్స్లో ఒక్కసారి నాతో 2 మినిట్స్ ఈ విషయం చెప్పారు. మళ్ళీ అగైన్ ఈరోజు మేడం గారి నోటి ద్వారా ఈ మాట విన్నాము. అంటే తనకున్నటువంటి గౌరవము, తల్లిదండ్రుల పట్ల తనకున్నటువంటి గౌరవము, మరి వారి యొక్క తండ్రి మరణం పట్ల వారికి ఉన్నటువంటి ఆవేదన అనేది వ్యక్తమవుతుంది. మరి మేడం గారు చక్కటి సందేశాన్ని ఇచ్చారు. మనం ఏం చేస్తామో అదే మనకు తిరిగి వస్తుంది అని చెప్పేసి, అది మాత్రము ఖచ్చితంగా వాస్తవం. ప్రతి ఒక్కరికి కూడా జీవితంలో ఎన్నో ఆస్తులు ఉండొచ్చు, ఎన్నో అంతస్తులు ఉండొచ్చు, ఎంతైనా ఉండొచ్చు, కానీ తల్లి ప్రేమను మాత్రము, తండ్రి ప్రేమను, తల్లి ప్రేమను మాత్రము అది ఒక్కరే ఇవ్వగలుగుతారు, తల్లిదండ్రులు మాత్రమే ఇవ్వగలుగుతారు. కాబట్టి వారికి ప్రతి ఒక్క తల్లిదండ్రులకు కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇక్కడ కూర్చున్నటువంటి స్టేజ్ మీద ఉన్నటువంటి, స్టేజ్ దిగువన ఉన్నటువంటి వారి యొక్క ప్రతి పేరెంట్స్ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. ఇది సందర్భము, ప్లాట్ఫామ్ కాబట్టి. తర్వాత మనకు ఎన్నో సీనియర్ సిటిజన్ ఫోరమ్స్ ఉన్నాయి, అసోసియేషన్స్, ట్రస్ట్లు అన్నీ ఉన్నాయి, ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉన్నాయి. కానీ ఇప్పుడు మనకు మెయిన్ మనకు ఈరోజు భూమన్న సార్ నిజంగా వారు లేని లోటైతే మాకు తెలుస్తుంది, డిపార్ట్మెంట్కి అయితే తెలుస్తుంది. పాపం వారు 75-80 సంవత్సరాలు దాటిపోయారు. 85 ఇయర్స్ ఎంతో యాక్టివ్గా మొన్న కన్వర్జెన్స్ మీటింగ్ కూడా వచ్చి వారు పార్టిసిపేట్ అయ్యారు. వారు ఉంటే బాగుండేదని అనిపిస్తుంది. అగైన్ మనం వారికి ధన్యవాదాలు తెలియజేయాలి, వారు డిపార్ట్మెంట్కు చేసిన సేవకు. అయితే ఈ సందర్భంగా ఒకటి ఏంటంటే, మన లాలన వృద్ధాశ్రమము శ్రీ రాజారెడ్డి సార్ ఫౌండర్ గారు, మరి వారు ఎంతో సేవలు చేశారు ఓల్డ్ ఏజ్ హోమ్స్కు. ప్రస్తుతం కూడా మనకు అంకాపూర్లో ఓల్డ్ ఏజ్ హోమ్ నిర్వహిస్తున్నారు. వారి యొక్క కూతురు సునీత మేడం గారు వేదికపై ఉన్నారు. వారి యొక్క బాధ్యతలు తను నిర్వహిస్తున్నారు సమర్థవంతంగా. మరి వారు గత ఆగస్టులోనే చనిపోయారు. వారితో పాటు శ్రీ మల్లయ్య గారు, senior citizen forum Kisan Nagar president గారు, వారు కూడా అకాల మరణం చెందారు. కాబట్టి ప్రీవియస్ లాస్ట్ ఇయర్లో వాళ్ళు ఇద్దరు ఉన్నారు, మనతో అన్ని పార్టిసిపేట్ అయ్యారు. వారు వయోభారం వల్ల వారు కాలం చెందారు. కాబట్టి వారికి ప్రగాఢ సానుభూతి డిపార్ట్మెంట్ తరఫున తెలియజేస్తూ వారి యొక్క ఆత్మకు శాంతి కలిగించాలని చెప్పేసి భగవంతుని కోరుకుంటూ మరి ఒక్క 2 నిమిషాలు వారికి సైలెన్స్ తెలియజేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితా పురాణమునినా మధ్యే మహాభారతం గీతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబా త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీం భగవద్గీతే భవద్వేషిణీం.